బంధకమో, లేకుంటే కుటుంబాలలో గలిబిలైనటువంటి బంధకమో, ఇలాగా అనేకమైనటువంటి వ్యసనాలు అనేటువంటి బంధకములోనో, లేకుంటే తన యొక్క పేరు ప్రఖ్యాతుల కోసం పోరాడగలిగేటువంటి బంధకాలలోనూ ప్రతి మానవుడు కూడా ప్రయాసపడి ప్రయత్నం చేస్తూ నిలబడిన వాడిగా ఉంటా ఉన్నాడు. ఈరోజు ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి ఏ బంధకాలలో మనం ఉన్నామో, మన నిరీక్షణ ఎలా ఉంది? మన నిరీక్షణ మనం జ్ఞాపకం చేసుకోగలిగితే పునరుద్ధానపు శక్తి చేత మన బంధకాల నుండి ఆయన సిలువలో ప్రతి పాపమును కడిగివేసి తుడిచివేశాడని కొలసి పత్రికలో రాయబడతా ఉంది. ఎందుకంటే మన గురించి అపవాది తన పాప మన పాపములన్నీ కూడా ఎత్తి చూపి, ఇదిగో వీరు ఇన్ని పాపములో ఉన్నారు కదా, వీరిని నీవు రక్షించగలవా అని అంటే ఆయన మన పాపములను సిలువ మ్రానులో ఆయన రక్తము చేత వాటిని తుడిచివేసి మనలో నీతివంతులుగాను పరిశుద్ధులుగాను దేవుడు మనలను ఏర్పాటు చేశాడు. అయితే ఈరోజు దేవుని మాటలు వింటున్నటువంటి మన జీవితాలలో ఏమి కలిగితే రెండంతల ఆశీర్వాదం వస్తుంది. బంధకాల్లో పడి ఉంటే కాదు, బంధకాల్లో ఉన్నామని కృంగిపోతే కాదు, లేకుంటే మాకు వ్యసనాల్లో మేము ఉన్నామంటే కాదు, లేకుంటే మా జీవితము ఇక ఇంతే అనుకుంటే కాదు, కానీ నిరీక్షణ గలవారులారా అనే మాట మాట్లాడుతూ ఉన్నాడు. నిరీక్షణ ఉంచాలి. నిరీక్షణ ఎప్పుడైతే మనము ఉండగలమో అప్పుడు దేవుని యొక్క కృపను గాని, దేవుని యొక్క క్షేమాన్ని గాని, దేవుని యొక్క భద్రతను గాని, కాపుదల గాని మనము పొందుకోగలము. ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటారో అక్కడ రాయబడినటువంటి మాట ఏంటి తెలుసా? మీ కోటలో ప్రవేశించండి. కోటలో ప్రవేశించాలంటే మేము బంధకాల్లో ఉన్నామని కృంగిపోవటం కాదు, కానీ నిరీక్షణ కలిగిన వారుగా మనం ఉండాలి. ఆ నిరీక్షణ మనము కలిగి ఉండాలంటే మనలో ఉండవలసినటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఒకసారి చూద్దాం. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని కనుక ఒకసారి చూడగలిగితే, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని కనుక ఒకసారి చూడగలిగితే, ఆ వచనములో తెలియజేయబడుతున్నటువంటిది మనము ధరించవలసిన దానిని మనము ధరించగలిగినప్పుడు, మనలో ఉండగలిగినది మనలో ఉండగలిగినప్పుడు ఆ నిరీక్షణ మనలో ఉంటుందట. అది లేదనుకోండి, మా జీవితాలు ఇంతేనండి, మా బ్రతుకులు ఇంతేనండి, ఇక మారవండి, వాళ్ళు మారరండి అనేటువంటి మాట మనం మాట్లాడతాం. అందులో చాలా మంది మాట్లాడే మాట వాళ్ళు మారరండి అంటాం. మారరు అనేటువంటి మాటకు జవాబు ఇచ్చేటువంటి సమాధానం ఏంటంటే, ఆ వచనాన్ని కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే అక్కడ రాయబడతా ఉంది, రక్షణ అనేటువంటి శిరస్నానమును
కొందము.
చదువు తల్లే.
మనము పగటివారమే ఉన్నాము గనుక మత్తులమై ఉండక
ఆ ఎలా ఉండక? మత్తులమై ఉండక
విశ్వాస ప్రేమలను కవచము, ప్రేమలను
విశ్వాసము, విశ్వాస ప్రేమలను కవచము,
కవచము, రక్షణ నిరీక్షణయను
రక్షణ నిరీక్షణ అను శిరస్త్రాణము.
శిరస్త్రాణమును ధరించుకొందము.
ఏం కావాలంట? రక్షణ ఉండాలి, నిరీక్షణ ఉండాలి. అది ఎలా ఉండాలంటే శిరస్త్రాణము, అది ధరించిన వారుగా ఉండాలి. ఎప్పుడైతే ఇది ధరించుంటామో అప్పుడు మనలో ఉన్నటువంటి నిరీక్షణ ఏంటో తెలుసండి. మేము మరలా చూస్తామండి. మనం సమాధి కార్యక్రమాల దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం మాట్లాడే మాట, మనం చెప్పే మాట ఏంటంటే, ఇదిగో మీరు దుఃఖపడొద్దండి, మీరు బాధపడొద్దు, మరలా మీరు చూస్తాము. యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడై తిరిగి లేచినట్లుగా చనిపోయిన వారిని మనము పరలోకములో మనము చూస్తామనేటువంటి నిరీక్షణ కలిగి ఉండండి. నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖించవద్దు అని ఆ కుటుంబాన్ని ఓదార్చి ధైర్యపరిచేస్తాం. మరి ఈరోజు మన కుటుంబంలో దేవుళ్ళలోనికి రాకుండా అలాగే వ్యసనాల్లో బంధించబడ్డాం అనుకోండి, లేకుంటే అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాం అనుకోండి, సమస్యల్లో సమస్యల్లో నలిగిపోతున్నాం అనుకోండి, ఒంటరి వారిగా జీవిస్తున్నాం అనుకోండి, లేకుంటే అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో, లేకుంటే అనేక బలహీనతల్లో, రోగ రుగ్మతలో కుంగిపోతూ ఉన్నాం అనుకోండి, మరలా బ్రతుకుతాము, మరలా నిలబడగలుగుతాము అనేటువంటి ఒక ధైర్యము, నిరీక్షణ మనలో ఉంటుందా? ఇంక లేదయ్యా మా జీవితాల్లో. మా జీవితాలు ఇంతే, మా బ్రతుకింతే. అందుకే ఆ జీవితాలకు దేవుడిచ్చేటువంటి భరోసా ఏంటయ్యారంటే రక్షణ, నిరీక్షణ అనేటువంటి శిరస్త్రాణాన్ని మనము ధరించాలి. అది ఎప్పుడైతే మనము ధరిస్తామో మనలో ఆ కోటలోనికి ప్రవేశించడానికి, కోటలోనికి ప్రవేశించి రెండంతలైనటువంటి మేలును మనం పొందుకోవడానికి దేవుడు కృపనిచ్చేవాడు ఉంటాడు. ఆ రెండంతల మేలు మనం పొందడానికి మనలో ఉండవలసినటువంటి లక్షణము లేకుంటే అథారిటీ ఏంటయ్యానంటే నిరీక్షణ. అదంతా ఈరోజు మనకి నిరీక్షణ. మా జీవితాలు ఇంతే అని అనుకుంటే పొరపాటు అండి. మరి దావీదు గొర్రెలు కాసుకునేటువంటి వాడు, గొర్రెల దొడ్డిలో అడవిలో తిరిగేటువంటి వాడు, ఒంటరిగా ఉండేటువంటి వాడు, ఆయన అంతే అనుకో ఎప్పుడైనా అనుకున్నాడా? లేకుంటే మో యోబు భక్తుడు ఉన్నతమైనటువంటి ఊజు దేశంలోనే గొప్ప గొప్ప జీవితాన్ని జీవించినటువంటి గొప్ప భక్తుడు ఈరోజు దేవుని మాటలను బట్టి ఆయన ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాడంటే ఆయన అన్ని కూడా కోల్పోయినటువంటి జీవితాన్ని కలిగి జీవిస్తా ఉన్నాడు.
అన్నీ కూడా కోల్పోయినటువంటి జీవితాన్ని జీవిస్తున్నప్పుడు ఆయన శ్రమలు కానీ, బాధలు కానీ, దుఃఖాలు కానీ, నిట్టూర్పులు కానీ, ఆయన భార్య ఆయన దూషిస్తున్నా కానీ ఆయనలో ఉండవలసినటువంటి నిరీక్షణ ఏంటో తెలుసా? దేవుడు మరలా ఇస్తాడు, దేవుడు మరలా మనకు అనుగ్రహిస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ యోబులో ఉంది. ఈరోజు మనలో ఆ నిరీక్షణ ఉందండి. మన పిల్లలు భక్తిలో నుండి తొలగిపోయినా, మన కుటుంబీకులు భక్తిలో నుండి తొలగిపోయినా, లేకుంటే మన తోటి వారు భక్తిలో నుండి తొలగిపోయినా, మన సహవాసంలో ఉండి భక్తులు అనేక మంది ఆత్మీయులు పడిపోయి దూరం అయిపోయినా కానీ మరలా వారిని సంఘములోనికి చూడగలము, సంఘములోనికి వస్తారనేటువంటి ఒక నిరీక్షణ మనం కలిగి ఉండాలంటే మనము చేయవలసిన పని ఏంటో తెలుసా? రక్షణ అనేటువంటి నిరీక్షణ అనేటువంటి శిరస్త్రాణాన్ని మనము ధరించాలి. ఆ ధైర్యం మనం ఉండాలి. మనలోనే ఆ నిరీక్షణ కోల్పోయింది అనుకోండి, మనమే ధైర్యం చెప్పాల్సిన మనమే కృంగిపోయామనుకోండి, మనకి ఎవరు మనకు ధైర్యం ఇచ్చేది? అంటే కుటుంబ నాయకుడే కూలిపోతే మన కుటుంబం ధైర్యం ఉంటుందా? రాజ్యాన్ని ఏలే రాజే కూలిపోతే రాజ్యానికి భరోసా ఉంటుందా? ఉండిద్దండి. అందుకనే నిరీక్షణ ఎవరిలో ఉండాలంటే ఆయన పిల్లలుగా ఉన్న మనలో ఆ నిరీక్షణ ఉండాలి. ఆయన పిల్లలుగా ఉన్న మనలో ఆ నిరీక్షణ ఉండాలి. అందుకే మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనంలో మరొక మాట రాయబడుతూ ఉంది. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము మూడో వచనం,
ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తను పవిత్రునిగా చేసుకొనును
ఆయన యందు తనను పవిత్రుడుగా చేసుకున్నాడు.
చేసుకొనును.
చూడండి, మరలా నిరీక్షణ గల వారిలో ఉండవలసినటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే, కోటలో ప్రవేశించడానికి కావలసిన అర్హత ఏంటంటే రెండంతల ఆశీర్వాదాన్ని లేక దీవెనలు పొందుకోవాలనుకునేటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే, ఆయన పరిశుద్ధుడు, లేకుంటే ఆయన పవిత్రుడు. ఆయన పవిత్రుడు కాబట్టి ఆయనతో ఉన్న వారిని కూడా పవిత్రులుగా చేయాలని ఆశ. అందుకని యేసుక్రీస్తు అంటాడు కదా, నేను పరిశుద్ధుడు గనక మీరును పరిశుద్ధులే. ఇప్పుడు మనం ఆయన్ని వెంబడిస్తున్నాం కదా, ఆయన్ని సేవిస్తున్నాం కదా, ఆయన నమ్ముతున్నాం కదా, మరి ఇప్పుడు మనం పరిశుద్ధులుగా ఉన్నామా? మనం ఉన్నామా? మన పరిశుద్ధులమైతే మనలో నిరీక్షణ ఉంది. మనము పరిశుద్ధులమైతే రెండంతల ఆశీర్వాదాలు పొందుతాం. మనలో పరిశుద్ధత ఉంటే ఆయన ముఖ దర్శనం చేయగలుగుతాం, ఆయనతో మాట్లాడగలుగుతాం, ఆయన ఇచ్చిన ఆదరణ పొందుతాం, ఆయన యొక్క సంతోషంలో పాలివారు ఉంటాం, ఆయనతో సహవాసం చేస్తాం. ఈరోజు ఆ పరిశుద్ధత లేకపోతే ప్రార్థనలో ఉండో, భక్తిలో ఉండో, యథార్థతలో ఉండో, నీతిలో ఉండో, సత్యములో ఉండో. కానీ మనం భక్తి చేస్తున్నామని మాత్రం చెప్పుకుంటాం. కానీ ఆ పరిశుద్ధత కావాలనే దేవుడు కోరుకుంటున్నాడు. అందుకంటే తాను పవిత్రుడు గనక తనతో ఉన్న వారిని కూడా పవిత్రులుగా చేయాలి.
తన ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నాడో తన తోటి వారికి కూడా అలాంటి లక్షణాలు కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనం సహజంగా మన కుటుంబాల్లో చూడగలిగితే మనం మాట్లాడే మాట ఏంటి? మా పిల్లలు ప్రయోజకులు అవ్వాలి, కాబట్టి మా పిల్లలు గొప్పవారు అవ్వాలి, మా పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉండాలనేటువంటి ఒక ఆశ ప్రతి తల్లిదండ్రుల్లో ఉంటుంది. మరి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు కూడా మన గురించి ఒక ఆశ ఉంటుంది కదా. నేను లోకములో పాపమును జయించాను, లోకములో ఆ సాతానును ఓడించాను, సాతాను యొక్క ఆశలను నేను జయించాను, కాబట్టి ఈ లోక మాలిన్యములో నా బిడ్డలు బ్రతకకూడదని మీరు కూడా పవిత్రులుగా ఉండండి అని మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ నిరీక్షణ మనలో ఉందా? రోజు భక్తి చేస్తున్నాం కానీ భక్తికి తగినటువంటి పవిత్రత మనలో కనబడాలి. భక్తికి తగినటువంటి పవిత్రత మనలో ఉంటే మనము ఆ నిరీక్షణ అనేటువంటి ఆ కోటలోనికి మనము ప్రవేశించగలుగుతాం. భక్తి అందరూ చేస్తారండి, భక్తి అందరూ చేస్తారు కదా. కొన్ని వందల మందిని పత్రికల్లో మనం చూస్తాం, భక్తులు భక్తులు భక్తులు. మనం ఏ భక్తులు? ఏ భక్తులు అండి? మన భక్తిలో ఒక నిపుణత ఉందా? మన భక్తిలో ఒక సాక్ష్యము కలిగిన అనుభవాలు ఉన్నాయా? మన భక్తిలో దేవుని యొక్క ఏర్పాటులో ఉండగలిగేటువంటి స్థితి మనలో ఉంటా ఉందా అని ఇంకో మాట చెప్పమంటారా? బంధకాలు భక్తి లేని వాళ్ళకే కాదు, భక్తిలో ఉన్న వాళ్ళకి కూడా బంధకాలు ఉన్నాయి. ఏ బంధకాలు? అప్పులా, అనారోగ్యాలా, కష్టాలా? అంటే అయ్యానా రాని అంటే ఇంటికి వెళ్ళినాక గ్రంథం మొత్తం నైటల్లా చదవండి. అంటే
హాస్టల్ పోవాలా?
మనకున్న బంధకాలు ఏంటి?
హాస్టల్ పోవాలా?
హాస్టల్లో పోయే బంధకం అది బంధకం కాదు, అది ఉద్యోగం, బ్రతుకుదేరు. అది అది బంధకం కాదు. అది బంధకం అనుకుంటే పని కూడా చేయదు, అది బలహీనత. ఒకసారి చూడండి, ఆత్మీయుల యొక్క బలహీనత ఏంటో చూద్దాం ఒకసారి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనాన్ని ఒకసారి చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనం.
ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవి అని.
ఎవరి నిమిత్తం జరిగినాయట?
క్రీస్తు నిమిత్తం.
అమ్మా ఇటు చూడండి, ఎవరి నిమిత్తం వచ్చినాయట? చాలా మంది అంటారు కదా, మేము గుడికి వెళ్ళబట్టే మాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, మేము ప్రార్థనకి వెళ్ళబట్టే మాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, మేము బాప్తిసం తీసుకోబట్టి ఇన్ని కష్టాలు వచ్చినాయి, మేము ఇదిగో దేవుని పనిలో ఉన్నాం కాబట్టి ఇన్ని కష్టాలు వచ్చినాయి. అది కాదు అక్కడ ఉంది. మళ్ళీ చదవండి.
ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే క్రీస్తు నిమిత్తమే.
ఎలాగనగా నా బంధకములు, చదువు మొత్తం,
కలిగి ఉన్నవని,
క్రీస్తు నిమిత్తమే కలిగి ఉన్నవని.
ప్రెతోర్గియమును సేనలోని వారి అందరికీ తక్కిన వారందరికీ
ఆ పదిహేడవ వచనం కూడా చదువు.
కొందరు అసూయ చేతను,
కొందరు అసూయ చేతను, కలహ బుద్ధి చేతను, మరికొందరు ఆ
కలహ బుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు.
ఆ వారైతే బంధకములతో కూడా.
వారైతే నా బంధకములతో కూడా
ఏ బంధకములంట?
నాకు శ్రమ
రాసిన మాట మళ్ళీ చదువు. ఏ బంధకాలు?
అసూయ చేత, కలహ బుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను
అసూయ చేత, కలహ బుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను
క్రీస్తును ప్రకటించుచున్నారు ప్రకటించు వారైతే నా బంధకములతో కూడా
క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే ఏ బంధకాలు? అడ నా అని ఉందా లేదా? మరి అది చెప్పమంది. రెండోసారి చదివించింది కూడా అందుకే. నా బంధకములు అంటే మన ఆత్మీయ జీవితంలో కూడా మనకంటూ బంధకాలు ఉన్నాయి. సువార్తను ప్రకటించకపోతే బంధకమే. ఎందుకు బంధకాల్లో ఉన్న భయం మనలో ఉంటుంది. నేను ఇందాక చర్చిలో రాగానే ఒక వ్యక్తి గురించి మాట్లాడుతూ ఉన్నా. అక్క అమ్మా ప్రార్థన చేస్తారా అని మాట్లాడుతూ ఉంటే, లేదండి భయం అండి. భయం అనేటువంటి బంధకంలో నువ్వు ఉన్న ఆత్మీయతలో పాట పాడాలంటే భయం, ప్రార్థన చేయాలంటే భయం, నీ గురించి ఒక వ్యక్తిని పరిచయం చేయాలంటే భయం, లేకుంటే యేసుక్రీస్తు వద్దకు అనేకులను నడిపించాలంటే భయం. ఆ భయం అనే బంధకంలో నీవు ఉంటే దేవునిని బాహాటముగా పరిచయం చేయలేవు, దేవుని పని బాహాటంగా చేయలేవు. దేవుని పని చెయ్యాలన్నా బంధకమే భయం. ఏమన్నా అనుకుంటారేమో అనే భయం. చూడండి, ఇక్కడ పౌలైతే మాట పౌలు గారు మాట్లాడుతున్న మాట నా బంధకములు. ఇప్పుడు మనం ఎవరి బంధకాల్లో ఉన్నాం? ఏ బంధకంలో ఉన్నాం? మన బంధకాలు అనగానే మనం అనే మాట ఏంటంటే, అయ్యా మా ఇంట్లో తాగుబోతులయ్యా, మా ఇంట్లో లోబండాలయ్యా, మా ఇంట్లో కోపిష్టోళ్ళయ్యా, మా ఇంట్లో వ్యసనాలు ఉన్నారయ్యా, మా బిడ్డలు ఎలా ఉన్నారయ్యా, మా ఇరుగు పొరుగు వారు ఎలా ఉన్నారయ్యా, మా యవనస్తులు ఎలా ఉన్నారయ్యా అంట. మన సంఘములో ఉన్న మన ఆత్మీయ బలహీనత ఏంటి? మన ఆత్మీయ బంధకాలేంటి? అవును, ఉన్నాయా లేవా? మరి మన బంధకాల గురించి మనం చెప్పుకోంగా. మరి మన భక్తి పబ్లిసిటీ ఎప్పుడవుతుంది? మన భక్తి ఇతరులకు ఎప్పుడు తెలుస్తుంది? తెల్లని బట్టలు వేసుకుంటే కాదు కావాల్సింది భక్తి. నీ మాటే ఒక ధైర్యాన్ని ఇచ్చేదిగా ఉండాలి. నీ మాటే ఇతరులకు భరోసా ఇచ్చేదిగా ఉండాలి. నీ మాటే ఇతరులను బ్రతికించేదిగా ఉండాలి. ఆ మాటే అనేకుల బంధకాల నుండి విడిపించగలిగేది ఉండాలి. ఎందుకంటే ఆయన పవిత్రుడు కనుక తనతో ఉన్నవారు కూడా పవిత్రులుగా ఉండాలని ఆయన తయారు చేసుకుంటాడు.
మరి ఆత్మీయులైన మనం సువార్తను ప్రకటించకపోయినా బంధకమేనంట. సువార్తనంటే అయ్యా మాకు గ్రంథాలు తెలియవు కదా, మేము ఎక్కడ ప్రజలకు చెబుతాం? ప్రజలకు కాదండి, నీ ఇంటి వారికే సువార్త చెప్పు. బైబుల్ తీయ అవసరంలా, నీ ప్రవర్తన అనే సువార్త తెరు, నీ నడక అనే సువార్త తెరు, నీ మాట అనే సువార్త తెరు, లేక నీ యొక్క చూపు, నీ ప్రవర్తన, నీ వస్త్రధారణ అనేటువంటి అతి గ్రంథాన్ని, పవిత్ర గ్రంథాన్ని తెరిచి నువ్వు జీవించగలిగితే నీ కుటుంబీకులే నీ నడకను చూసి మందిరానికి, నీ నడకను చూసి నీ ప్రవర్తన మార్చుకొని మా బిడ్డలు, నా తల్లిదండ్రులు, మా భార్య ఇలా ఉందయ్యా అని సాక్ష్యము కలిగి వారు సువార్తకు లోబడేటువంటి వారుగా ఉంటారు. ఈరోజు మనలో ఉన్న ఆత్మీయుల్లో ఉన్న బంధకాలు అయితే మనం కప్పేసుకుంటున్నాం, కానీ ఏ కాడికి మనం అంతా, అందుకే యేసుక్రీస్తు వారు వేషధారుల గురించి మాట్లాడుతూ ఒక మాట అంటాడు, మన కంటిలో ఉన్న దూలాన్ని అయితే మనం కప్పేసుకుంటాం, కానీ ఎదుటివాని ఉన్న కంటిలో నలుసును మాత్రం త్రీడీలో చూపిస్తామంట. మన కంటిలో ఏముంది? ఏమంటే దూలం అంటే ఎంత ఉండిద్ది? నలుసు పెద్దదా దూలం పెద్దదా? ఇప్పుడు మనల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. లైవ్ వచ్చిన దేవుని స్తోత్రం. మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే సంఘంలో కూడిన మనం మనలో పెద్ద పెద్ద దూలాలు పెట్టుకొని మేము ఉపవాస ప్రార్థనకి వెళ్తున్నాం, మేము ఆదివారం ఆరాధనకి వెళ్తున్నాం, మేము అమ్మా నువ్వు రావా అని చెప్పని వాళ్ళు రావులే అని చెప్పి మనమే అన్ని మాట్లాడుకొని వస్తే మన కంట్లో ఏమున్నాయి? మన కంట్లో నలుసుగా తల్లు, మన కంట్లో అందుకే కళ్ళు కనబడుతున్నా. ఈరోజు జ్ఞాపకం చేసుకోవాల్సింది, నీలో ఉన్న బంధకాలను, నీ ఆత్మీయతను పరిశుద్ధత లేకుండా, రక్షణ నిరీక్షణ వస్త్రధరణ లేకుండా నీ జీవితాలను తొక్కేస్తాం. ఈరోజు అలాంటి స్థితిలో నుండి మనం బయటికి రాగలిగినప్పుడు నిజమైనటువంటి దేవుని కొరకు నియమించగలిగేటువంటి స్థితి మనం చూడగలుగుతాం. నిజమైనటువంటి జీవితాన్ని మనం చూడగలుగుతాం. దేవుని కొరకు దేవుడు ఒక లెక్కేస్తాడండి. ఆత్మీయుల కొర ఆత్మీయులకు ఒక లెక్కేస్తాడు దేవుడు. ఏంటో తెలుసా? నా కొరకు ఒక మనిషికి ఒక రోజుకి ఎన్ని గంటలు? ఒక ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల్లో నా కొరకు ఎంత సమయం ఇచ్చావు అనేటువంటి ఒక లెక్కేస్తే మనం దేవునికి ఎంత సమయం ఇస్తున్నాం? ఏమండి, ఇరవై నాలుగు గంటల్లో దేవునికి లెక్కేస్తే ఇరవై నాలుగు గంటల్లో దర్శన భాగం ఎంత? ఇరవై నాలుగు గంటల సమయం. దర్శన భాగం అంటే మళ్ళా నీ కష్టార్జితం దగ్గరికి వెళ్ళొద్దండి. సమయం లెక్కే దేవుని భాగం ఎంత?
రెండున్నర గంటల్లో, ఇరవై నాలుగు గంటల్లో, ఇరవై నాలుగు గంటల్లో దేవుని వాక్యం ఎంత? రెండు గంటల
నలభై నిమిషాలు. రెండు గంటల నలభై నిమిషాలు.
రెండు బావు రెండు గంటల నలభై ఐదు నిమిషాలు వస్తుంది, అంతే వస్తుంది. ఆ రెండు గంటల నలభై ఐదు నిమిషాల్లో మనం ఎంత సమయం ప్రార్థన చేస్తున్నాం? నువ్వు పాట పాడుతున్నావో, ప్రార్థన చేస్తున్నావో, బైబిల్ చదువుతున్నావో, లేకుంటే ఇతరులకు వాక్యం చదువుతున్నావో, ఈ కౌంటింగ్లో రోజు లెక్కలో ఎంత దేవునికి సమయాన్ని ఇస్తున్నావు? దేవుని కొరకు, నీ కుటుంబం కొరకు ఎంత ఇస్తున్నావు? పిల్లల కొరకు ఎంత ఇస్తున్నావు? ప్రయాణాల కొరకు ఎంత ఇస్తున్నావు? బాధ్యత పని కొరకు ఎంత ఇస్తున్నావు? అన్నం కూరలు వండుకోవడానికి ఎంత ఇస్తున్నావు? ఏమండి, ఇంట్లో వారికి వండి పెట్టడానికి, బట్టలు ఉతకడానికి, లేకుంటే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడటానికి ఎంత సమయం ఇస్తున్నా? ఇప్పుడు మనం ఏ బంధకంలో ఉన్నాం? క్రీస్తును ప్రకటించగలిగిన బంధకంలో మనం ఉన్నామా? ప్రకటించలేని బంధకాల్లో ఉన్నామా? మరి ఈ బంధకం మనం చెబుతామా? ఈ బంధకాన్ని గురించి మనం మాట్లాడాం. ఈ బంధకాన్ని గురించి మాట్లాడికి మనం చెప్పే బంధకం ఏందయ్యానంటే, అయ్యా యవనస్తులు, యవనస్తులు, యవనస్తులు. ముందు మన కంటిలో ఉన్నటువంటి దాన్ని మనం తీసివేసుకోగలిగితే మన స్థితిని, మన పరిస్థితులు మార్చగలిగి, అందుకే అంటున్నాడు కదా, బంధకములలో ఉండి నిరీక్షణ లేని వారులారా, నిరీక్షణ లేని వారులారా మీ కోటలో ప్రవేశించండి, రెండంతల దీవెనలు మేలులు పొందండి. రెండంతల మేలు రావాలంటే మొదట మనలో ఉండవలసింది నిరీక్షణ. ఆ నిరీక్షణ లేదనుకోండి, మనకు ఒక నిరీక్షణ ఉంది కదా సంఘానికి, మరలా ఆయన రాకడ వస్తుంది, మనం ఎత్తబడతాము. ఆవిడ నిరీక్షణ నమ్ముతున్నా లేదా? నమ్మిన వాళ్ళు ఒకసారి దేవుని స్తోత్రం చేద్దామా? ఎందుకంటే మౌనం కూడా సరిగ్గా డౌట్ వచ్చింది. ఎప్పుడైతే నిరీక్షణ మనలో ఉంటుందో ఆ నిరీక్షణ మనల్ని ఏం చేస్తుందంటే రక్షణ నిరీక్షణ అనేటువంటి శిరస్నానంలోకి తీసుకొస్తుంది. ఆ రక్షణ శిరస్నానం ఎప్పుడైతే మనలో ఉంటుందో మనము పవిత్రులము కాబట్టి, ఆయన పవి పవిత్రుడు కాబట్టి మనల్ని కూడా పవిత్రులుగా చేస్తుంది. అందుకే పౌలు అంటాడు కదా, నా బంధకములలో పడి ఉన్నారు. ఆయన పడుతున్న ప్రయాసలో అనేకులు వెంబడించారంట. అయ్యా మీరు పడినట్లుగానే మేము ఉంటామయ్యా, మీరు ప్రయాణం చేసినట్లే మేము చేస్తామయ్యా, మీరు ప్రకటించినట్లుగానే మేము ప్రకటిస్తామయ్యా, మీరు పడిన శ్రమలో మేము కూడా పాలివారుగా ఉంటామని ఆయన వెంబడించిన వారు ఉన్నారు. ఆయన వెంబడించి కక్ష కట్టిన వాళ్ళు ఉన్నారు, ద్వేషించిన వారు ఉన్నారు, పగబట్టిన వారు ఉన్నారు, లేకుంటే ఆయన దూషించిన వారు ఉన్నారు.
ఈరోజు మనం ఏ బంధకాలలో ఉండి క్రీస్తును మహిమపరుస్తున్నాం? మనకి ఏ నిరీక్షణ కలిగిన వారుగా మనం ఉంటా ఉన్నాం? సంఘములో ఆత్మీయులుగా మనం జ్ఞాపకం చేసుకుంటే మన ఆత్మీయ బంధకాలు ఏంటి? భయం అనే బంధకం మనలో ఉందా లేదా? ఆ పోయిందా? లేకుంటే దేవునికి సమయం ఇవ్వనటువంటి బంధకం మనలో ఉందా లేదా? మరి దాన్ని తీసివేసుకున్నావా? దేవుని కొరకు ప్రయాస పడగలిగేటువంటి, లేకపోతే దేవుని కొరకు నిలబడగలిగేటువంటి బంధకం, నాకెందుకులే అనేటువంటి ఒక బంధకం ఉంది. మనం చెయ్యం, చేసే వాళ్ళని చేయలేం. లేకుంటే మనం చెయ్యాలని ముందుకు వస్తున్నా కానీ అక్కడ కనబడేది ఏంటంటే ఆయనకి నాకంత సమయం లేదులే అని మనలో మనమే, నాకు ఆరోగ్యం బాగాలేదు, లేకుంటే నాకు సమయం లేదు, లేకుంటే నాకు అనేకమైన కారణాలు ఉంటాయని మనము ఉండవలసిన స్థానంలో ఉండకుండా వెనుదిరిగేటువంటి వారుగా ఉన్నాం. ఈరోజు ఎన్నో బంధకాలు ఉన్నాయండి లోపల. ఎవరికిది? సంఘములో ఉన్న వారికి బంధకాలు ఉన్నాయి. అంటే వారిలో ఏమి లేదయ్యా అంటే నిరీక్షణ అది బలహీనమైపోతా ఉంది. చెయ్యాలని ఆశ ఉంది, మన పాట పాడాలని ఆశ ఉంది, పాట పాడితే తప్పులు పడతారేమో. ప్రార్థన చేయాలని ఆశ ఉంది, అమ్మో నేను చేయగలనా? నిలబడి సాక్షి చెప్పాలని ఆశ ఉంది, అమ్మో ఏమన్నా అనుకుంటారేమో. లేకుంటే నువ్వు యేసుక్రీస్తుని రక్షకుడని ఇతరులకు చెప్పాలని ఉంది, ఏమన్నా అనుకుంటారేమో అని ఈ భయం వల్లేగా నువ్వు ఎదుటి వారికి చెప్పకుండా ఆగిపోతుంది. మరి ఈ భయము నీలో ఉంటే ఈ బంధకం పోవాలి ప్రభు అని ప్రార్థన చేసి ఎప్పుడైనా నన్ను దీవించయ్యా, నా బిడ్డను దీవించయ్యా, నా కుటుంబాన్ని దీవించయ్యా అని ఇదే మనం ప్రార్థన చేస్తున్నాం. కానీ మనలో ఉన్నటువంటి ఈ బంధకాల నుండి బయటికి రావాలి. ఈ బంధకాల నుండి బయటికి రావాలంటే ఇది మన శక్తి చేత అయ్యేది కాదు. హల్లెలూయా. మన శక్తి చేత అయ్యేది కాదు. యేసుక్రీస్తు వారు వెళుతూ ఒక మాట అంటా ఉన్నారు, నేను మీకు ఆదరణకర్తను పంపిస్తున్నా, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. అందుకే ఆయన అబ్బా తండ్రి అని మొరపెడితే ఆయన మీ వద్దకు వస్తాడు. మరి అలాగ మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఆయన మన పక్షము నుండి మనకు ధైర్యాన్ని ఇస్తాడు, ఆత్మ నింపుదల ఇస్తాడు, దేవునితో ముఖ దర్శనము చేయగలిగేటువంటి స్థితి ఇస్తాడు. మేడగదిలో నూట ఇరవై మంది దేవునిని వెంబడించిన తన శిష్యులు కానీ సహకారులు కానీ చేసిన పని అదేనండి. వారికి అప్పుడు భయం ఉంది. ఏంటో తెలుసా? మేము యేసుని వెంబడించేవారుము అని అంటే రోమా అధికారులు చంపేస్తారేమో అని భయం ఉంది. వారు ప్రాణ భయముతో మిద్దె మీద గోడ గదిలో దాక్కున్నారు. దాక్కుని మా పరిస్థితి ఏంటయ్యా అని ఏడ్చి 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 వారి మనస్సులో ఏకము అయ్యి దేవుని వైపు చూడగలిగినప్పుడు, చూడండి, మనస్సులు ఏకం కాకపోతే దేవుని ఆత్మ రాదు. మన మనస్సులో సత్యములో లేకపోతే దేవుని ఆత్మ రాదు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము దేవుని ఆత్మను పొందుకోవాలంటే, పరిశుద్ధాత్మ సహాయాన్ని, పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకోవాలంటే, మనము దేవునిలో ఉండగలిగేటువంటి ఒక ఆత్మీయతను మనం సంపాదించాలంటే మనము సత్యములో ఉండాలి. మన మాట సత్యములో ఉండాలి. మన ప్రవర్తన సత్యములో ఉండగలిగినప్పుడు ఆ శక్తిని మనం చూడగలుగుతాం. మనలో ఉన్న ప్రతి రహస్యాన్ని, ప్రతి ఆంతర్యాన్ని దేవునికి అప్పగించగలగాలి. ఎప్పుడైతే అప్పగించగలుగుతామో అప్పుడు దేవుని యొక్క శక్తి యొక్క కార్యాలు మన జీవితాల్లో చూడగలుగుతాం. దేవుని యొక్క శక్తి కార్యాలు చూడగలుగుతాం. ఈరోజు అది చూడలేకపోతున్న కారణం ఏంటంటే మనలో ఏదైనా రహస్యము దాగి ఉందేమో, ఏదో ఒక బంధకం మనం బంధించి దాన్ని దాచుకొని భక్తి అనే ముసుగులో మనం జీవిస్తా ఉన్నామేమో.